తెలంగాణ రాష్ట్రంలో మున్సిపాలిటీ ఎన్నికలు కంప్లీట్ అయ్యి ఈరోజు కౌంటింగ్ కూడా స్టార్ట్ అయిపోయి అనేక చోట్ల కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు వాళ్ళ వాళ్ళ హవాని కొనసాగిస్తున్నారు. మీరందరూ కూడా చూస్తున్నారు. మెజారిటీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మెజారిటీ సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. నల్గొండ జిల్లాలో అయితే అప్రాక్సిమేట్గా కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది నల్గొండ జిల్లాలో. తర్వాత సెకండ్ ప్లేస్లో I think BRS party కొనసాగుతున్నట్టుగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. ఇంకా మూడో స్థానంలో అంటే అక్కడో ఎక్కడో ఏదో కొద్దిగా బీజేపీ కనిపిస్తున్నట్టుగా ఉంది. తర్వాత కొన్ని కొన్ని ఏరియాలో ఎంఐఎం దూసుకుపోతుంది. తర్వాత తెలంగాణలో ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో జనసేన పార్టీ కూడా పోటీ చేసింది, మీకు అందరూ కూడా తెలిసిందే కదా. జనసేన పార్టీ బీజేపీ కలిసి ప్రయాణం చేస్తాయని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. కానీ ఏమో మరి బీజేపీ వాళ్ళకి జనసేన పార్టీ మీద ఇంట్రెస్ట్ లేదేమో, జనసేన పార్టీతో కలవకుండా ఇండివిజువల్గా వాళ్ళు అక్కడ పోటీ చేశారు. అఫ్కోర్స్ ఏదో కొంతమేరకైనా సరే వాళ్ళు గెలవడం జరిగింది. ఓకే, మరి మన జనసేన పార్టీ పరిస్థితి ఏమిటి అనేసి ఒకసారి చూస్తే జనసేన పార్టీ పోటీ చేసిన చోటల్లా కూడా డిపాజిట్లు కూడా రాలేదంట. అన్ని చోట్ల సింగిల్ డిజిట్స్కే పరిమితమయ్యారు. సింగిల్ డిజిట్స్కే, ఎక్కడో ఒక చోట అయితే గెలిచినట్టుగా ఉంది, మిగతా చోటంతా కూడా సింగిల్ డిజిట్స్ ఓట్లు. జనసేన పార్టీ సింగిల్గా పోటీ చేస్తే పరిస్థితి మీకు బాగా తెలుసు, మనకి బాగా తెలుసు. మీకందరికీ చాలా స్పష్టంగా మీరు అనేక సందర్భాల్లో చూశారు, విన్నారు, కంటికి కూడా కనిపించింది సింగిల్గా పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది. ఒక జనసేన పార్టీ కాదండి, తెలుగుదేశం పార్టీ పరిస్థితి కూడా అంతే. అంటే జనసేనతో కంపేర్ చేసుకుంటే తెలుగుదేశం పార్టీ సీనియర్ పార్టీ కాబట్టి కొంచెం సీట్లు దక్కే అవకాశం కూడా ఉంటుంది. కానీ జనసేన పార్టీ పరిస్థితి మీకు అందరికీ కూడా తెలిసింది. సో పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు, సింగిల్గా పోతే మనం పెద్ద గుడుసున్నా కాబట్టి ఎవరితోనో ఒకరితో కలిసి వాళ్ళ వెనక్కి వెళ్తే కానీ మనకి రాజకీయ భవిష్యత్తు ఉండదు అనేసి ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన సింగిల్గా వెళ్ళలేక ఇలా వెళ్ళాడు ఆంధ్రప్రదేశ్లో. సో గెలిచాడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యాడు. తెలంగాణలో మున్సిపాలిటీలో సింగిల్గా పోటీ చేశాడు. సింగిల్గా పోటీ చేస్తే సింగిల్ డిజిట్స్ కూడా రాలేదు. సంగారెడ్డి మున్సిపాలిటీలో అంట పిచ్చ కామెడీ, చూసి విని నవ్వుకోండి, మామూలు కామెడీ కాదు. సంగారెడ్డి మున్సిపాలిటీ 4వ వార్డులో అంట జనసేన పార్టీ తరఫున పోటీ చేసినటువంటి జంగా కొమరయ్య, ఆయనకు 2 ఓట్లు వచ్చాయంట. 2 ఓట్లు. కానీ ఆయన ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం 6 మంది ఉంటారంట. ఆయన ఫ్యామిలీ ఓట్లు అనేది సరే పడి ఉండాలి కదా, 6 ఓట్లు అయితే పడి ఉండాలి కదా. రెండు ఓట్లు రావడం ఏంటి అని చెప్పేసి మళ్ళీ ఆయన రీకౌంటింగ్ వెళ్ళాడంట. సో అధికారి కూడా పాపం మేబీ చూద్దామని చెప్పేసి మళ్ళీ రీకౌంటింగ్ కూడా చేస్తే, ఆయనకు వచ్చేటువంటి ఓట్లు ఏంటో తెలుసా? 1, 2 కాస్త 1 అయింది.
సో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆయనకి ఓటేయలే. ఆయన ఒక ఓటే పోలైంది, ఇంకెవరు ఓట్లు వేయలే ఆయనకి. చేసేదేం లేక ఇంకా ఎర్రకండువ భుజాన్ని వేసుకొని కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళిపోయాడంట. అలా ఉంటుంది పరిస్థితి. అన్ని చోట్ల ఇలానే ఉంది. కానీ జనసేన వాళ్ళు సింగిల్ డిజిట్స్కి దాని గురించి మనం ఎంత తక్కువ చెప్పుకుంటే అది మంచిదే, మీకు అందరూ కూడా తెలిసిందే. కానీ వాళ్ళు ఏదో వాళ్ళ పరపతిని ఏదో చూపించుకోవాలా, వాళ్ళు పోటీ చేసేవాళ్ళు కాదు. ఏపీలో ఇప్పుడు అధికారంలో ఉన్నారు కదా, కొంచెం అది ఉంటుంది. తర్వాత ఈడెవడో వెళ్ళాడు, ఒకడు జబర్దస్త్ ఆర్టిస్ట్ ఒకడు పోయాడు ప్రచారం చేయడానికి. తర్వాత సినీ యాక్టర్ ఎవడో ఇంకొక తనీష్ ఎవరో అతను కూడా వెళ్ళినట్టుగా ఉన్నాడు. హైపర్ ఆది డైపర్ ఆది వాడు కూడా వెళ్ళి అబ్బో నా సమయంలో సినిమా డైలాగులు బీభత్సంగా పేల్చాడు. వచ్చినదే సింగిల్ డిజిట్స్. ఆ తనీష్ అనే వ్యక్తి కూడా వెళ్ళాడు. పాపం ఏమో పాపం ఆయన ఏదో స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, కానీ అవన్నీ కూడా వర్కౌట్ అవ్వవు. కాబట్టి జనసేన వాళ్ళు ఏదో ఊహించుకుంటారు, కానీ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ పరిస్థితి బాగాలేదు, చాలా దారుణం. వీళ్ళకి తెలియకపోవచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారికి బాగా తెలుసు. ఆయన నిజంగానే గ్రేట్, ఆయనకు బాగా తెలుసు ఆయన పెర్ఫార్మెన్స్ ఎంత మాత్రం, వాళ్ళ జనసేన పార్టీ పెర్ఫార్మెన్స్ ఎంత మాత్రం అనేసి ఆయనకి బాగా తెలుసు. అందుకే ఆయన సింగిల్గా పోటీ చేయడు. ఏదో తెలంగాణలో అలా ఏపీలో అధికారంలో ఉన్నాం కాబట్టి ఏదో అంతో కొంత సంపాదించుకుంటారు కాబట్టి ఆ డబ్బులు ఇక్కడ ఖర్చు పెట్టాలని చెప్పేసి ప్రయత్నాలు తప్ప ఇంకేం లేదు. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా తెలంగాణలో మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో ఎక్కడికైనా పాల్గొనలేదు కదా, ఎందుకంటే ఆయనకు తెలుసు. కానీ ఇంకా వాళ్ళు ఏదో చేసుకుని ఏదో ఎంజాయ్ చేయండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా అలా వదిలేసి ఉంటాడు. వాళ్ళకి వచ్చేకుంటే సింగిల్ డిజిట్స్ ఓట్లు చూస్తే వాళ్ళే బిత్తరపోయి ఉంటారు.